మన దైనందిన జీవితంలో చేసే పనులు, వంట చేయడం, ఉద్యోగం, చదువు, సేవ – ఇవన్నీ భగవత్ సేవగా మారగలవా? అవును, మారగలవు. గీతలో శ్రీకృష్ణుడు చెప్పారు, యోగః కర్మసు కౌశలం. అంటే ప్రతి కర్మను నిష్కామంగా చేయడమే యోగం. అది భగవత్ సేవగా మారుతుంది. మీరు పని చేస్తున్నప్పుడు "ఈ పని దేవునికి అర్పణ" అని మనసులో భావించండి. మీ పనిలో శ్రద్ధ పెరుగుతుంది. మనసు నిశ్చలంగా ఉంటుంది. ఇలాంటి పనులు ఒత్తిడి ఇవ్వవు. అవి శాంతిని కలిగిస్తాయి. ఆ పనిలో భగవంతుడు కనిపించిపోతాడు. గృహిణి వంట చేస్తూ భగవంతుని సేవగా భావిస్తే అది పూజ అవుతుంది. కూలీ పనివాడు బట్టలు మోస్తూ ఆ పనిని పుణ్యంగా భావిస్తే అది తపస్సవుతుంది. కార్యం మారదు, కానీ దాని దృక్పథం మారుతుంది.